Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన MIYAPUR AREA లో మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉన్న ఒక మంచి డీసెంట్ అపార్ట్మెంట్లో మనకి ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ ఇప్పుడు మనకి సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లోనే ప్రాపర్టీస్ కోసం వెతికే వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు టోటల్ రెండు బ్లాక్స్ ఉంటాయండి ఈ అపార్ట్మెంట్లో. ఇది ఒక మంచి వెల్ డెవలప్డ్ కాలనీ అయిన ప్రగతి ఎంక్లేవ్లో ఉంటుందండి. రాధా మాధవ్ అపార్ట్మెంట్ నేము. టోటల్ రెండు బ్లాక్స్ ఉంటాయండి ఇందులో. ఇందులో మనకి డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉందండి. ఇది EAST FACING flat అండి, మెన్షన్ చేస్తున్నాము. ప్రజెంట్ ఇందులో ఓనర్స్ గారు ఉంటున్నారు. FLAT SIZE వచ్చేసి six fourteen S F T flat size ఉంటుందండి. ఆరు వందల పద్నాలుగు స్క్వేర్ ఫీట్ కలిగిన EAST FACING flat అండి. మంచి వాస్తుతో స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకి ఈ ఫ్లాట్ అవైలబుల్ ఉంది సేల్కి. ఈ ఫ్లాట్కి మనకి UDS వచ్చేసి twenty seven point five square yards land share వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో కంప్లీట్ మొత్తం కబర్డ్స్ వుడ్ వర్క్ చేయించుకున్నారు, మీరు చూడొచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. MIYAPUR ఏరియాలోని ప్రగతి ఎంక్లేవ్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంటు. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు చూస్తున్నారు. మనకి ఇక్కడ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన ఫ్లాట్ వివరాలు తీసుకొచ్చాను. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మీకు వుడ్ వర్క్ కబర్డ్స్ చేయించుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఓనర్ గారికి అర్జెంట్ మనీ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి సేల్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి EAST FACING construction అండి. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ వాస్తుతో ఉంటుంది. అండ్ హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన MIYAPUR ఏరియాలో ఉంటుందండి. చాలా క్లోజ్ ప్రాక్సిమిటీలో మీకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే MIYAPUR సిగ్నల్ ఉంటుంది. అండ్ దగ్గరలోనే మీకు best education institutions, colleges, hospitals, super markets, hitech సిటీకి, గచ్చిబౌలికి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చేరుకునే వాళ్ళు ఈ ఏరియాని చాలా బాగా ప్రిఫర్ చేస్తుంటారు. జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే మీరు గచ్చిబౌలి కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చేరుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసి థర్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, ముప్పై తొమ్మిది లక్షలు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, ఇంకా తగ్గిస్తారు, నెగోషియబుల్ కూడా. డైరెక్ట్ ఓనర్ నంబర్ మేము వీడియో డిస్ప్లేలో తెలియజేస్తున్నాము, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి వెల్ డెవలప్డ్ డీసెంట్ అపార్ట్మెంట్ అండి ఇది. ఇందులో మీకు చాలా ఫ్యామిలీస్ నివసిస్తూ ఉంటారు. ఈ కంప్లీట్ అపార్ట్మెంట్ ఏజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. కాబట్టి కేవలం ల్యాండ్ రేట్కే సేల్ చేస్తున్నారు. ఒకవేళ మీరు మంచి రెంటల్ ఇన్కమ్ లాగా చూస్తున్నారంటే కూడా ఇక్కడ మీకు హై రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో. మరిన్ని వివరాల కోసం ఓనర్ నెంబర్ కాల్ చేయండి. Please like, share, subscribe our channel. Thank you.